నమస్తే రైతు సోదరులకు శుభోదయం. nelathalli కార్యక్రమానికి స్వాగతం. శుభోదయం వేళ రైతుల ఆశలు చిగురించేలా, వారు ఆర్థిక ప్రగతిని సాధించేలా అభ్యుదయ రైతుల అనుభవాలతో పాటు సాగుదారుల విజయగాథలను మీకందించే ప్రయత్నం చేస్తోంది మీ nelathalli కార్యక్రమం. ఇవాల్టి కార్యక్రమంలో సేంద్రియ విధానాలను అనుసరిస్తూ సాగు ఖర్చులు తగ్గించుకుంటూ కూరగాయల సాగులో ఏడాది పొడవునా లాభదాయకమైన ఆదాయం పొందుతోన్న కరీంనగర్ జిల్లాకు చెందిన సేంద్రియ రైతు మాదన వీరయ్య విజయగాథను తెలుసుకుందాం పదండి. రసాయనాల సాగులో రాణించలేకపోయాడు. పెట్టుబడి ఖర్చులు పెరిగి పంట దిగుబడి తగ్గి ఆదాయం అంతంత మాత్రమే రావడంతో అప్పులే మిగిలాయి. ఏటా గడ్డు పరిస్థితులు ఎదురయ్యాయి. అయినా సేద్యంలో ఎలా అయినా నిలబడాలనుకున్నాడు. అది ఎలా సాధ్యమో తెలుసుకున్నాడు. సేంద్రియ సాగు వైపు అడుగులు వేశాడు. సంప్రదాయ పంటల సాగుకు బదులు కూరగాయల సాగు చేపట్టాడు. ఏడాది పొడవునా ప్రణాళికాబద్ధంగా పంట దిగుబడులను తీస్తూ సత్ఫలితాలను సాధిస్తున్నాడు కరీంనగర్ జిల్లాకు చెందిన రైతు మాదన వీరయ్య.
సాగులో మెళకువలు పాటిస్తూ కొద్దిపాటి భూమిలో అతి తక్కువ నీటి సదుపాయాలతో కూరగాయలను సాగు చేస్తూ మెరుగైన లాభాలను గడించొచ్చని నిరూపిస్తున్నాడు కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలానికి చెందిన రైతు మాదన వీరయ్య. తనకున్న 6 ఎకరాల వ్యవసాయ క్షేత్రంలో ప్రణాళికాబద్ధంగా వరితో పాటు కూరగాయలను పూర్తి సేంద్రియ విధానంలో పండిస్తూ సత్ఫలితాలను సాధిస్తున్నాడు. 3 ఎకరాల్లో వరి, మరో 3 ఎకరాల్లో కూరగాయలు సాగు చేస్తూ ఏడాది పొడవునా దిగుబడులు తీస్తున్నాడు. సీజన్లను బట్టి ప్రణాళికాబద్ధంగా ఒక పంట పూర్తవగానే మరొక పంట చేతికంది వచ్చేలా సాగు చేస్తున్నాడు. తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నాడు.
గత 30 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నాను. అంతకుముందు మా నాన్న వాళ్ళు కానీ బర్రెల పాలతోటి వ్యవసాయం సాగించేది. ఆ తర్వాత మేము ఇబ్బంది అవుతుందనే ఆలోచనతోటి కూరగాయలు సాగు చేసి కొంచెం కొంచెం సాగు చేసినాం. ఇప్పుడు గత 3-4 సంవత్సరాల నుంచి అంతకుముందు ఏమన్నా పెస్టిసైడ్ తోటి అవి 100% పెస్టిసైడ్ తోటి వ్యవసాయం సాగు చేసుకున్నాం. ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఈ 3 సంవత్సరాల నుంచి మేము ఒకటి వేస్ట్ డీకంపోజరు అప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు మాకు సప్లై చేసింది కాబట్టి దాన్ని తీసుకొచ్చుకొని ఆ బెల్లం, లోషన్, అది వాళ్ళు ఇచ్చిన బ్యాక్టీరియా, దాంతో 200 లీటర్ల నీళ్ళు, 2 కిలోల బెల్లం, వాళ్ళు ఇచ్చిన బ్యాక్టీరియా తోటి మేము వేస్ట్ డికంపోజర్ తయారు చేసుకొని ఒక 200 లీటర్లు ఒక ఎకరానికి అట్లా వారానికి 10 రోజులకు ఒకసారి మేము ఇచ్చుడు స్టార్ట్ చేసినాం. మేము 2 ఎకరాల పందిరి వేసినాం 2013లో. దానికి తీగజాతి కాకర బీర అంటే స్టెప్ బై స్టెప్గా ఒకసారి కాకర ఒకసారి బీర. దీన్ని ఫస్ట్ దుక్కి స్టార్ట్ చేసుకునేటప్పుడు కల్టివేటర్ వేసుకొని పశువుల ఎరువు అడుగున వేసుకొని దాన్ని మళ్ళా దున్ని రోటివేటర్ కొట్టి తర్వాత డ్రిప్ ఇరిగేషన్ ద్వారా మేము బెడ్లు కొట్టి ఆ బెడ్ల నుంచి మల్చింగ్ పేపర్ వేసుకొని దానిలో వేపపిండి కానీ అవి ఇచ్చుకుంటూ మొక్క ఒక 15-20 రోజుల దాకా మళ్ళీ దాన్ని 15-20 రోజుల నుంచి వెళ్ళి మేము కొన్ని ఆర్గానిక్ ప్రోడక్ట్లు ప్రైవేట్ కంపెనీ వాళ్ళే మేము వాడుతున్నాం. అవి 10 రోజులకు ఒకసారి 15 రోజులకు ఒకసారి అట్లా మేము ఇచ్చుకుంటా ఇచ్చుకుంటా వస్తా అంటే మా భూమిలో అంతకుముందు ఎర్రలు కనీసం చూద్దామంటే ఎక్కడ భూమిలో కనిపించకపోవు. ఈ వేస్ట్ డికంపోజర్ వాడినప్పటి నుంచి మీద మేము మట్టి పేపర్ తీస్తా అంటేనే ఆ పేపర్ కింద పై పైన ఇట్లా మొత్తం మీది దాకా వచ్చినాయి. దాన్ని గుర్తించి హార్టికల్చర్ వాళ్ళు కానీ అగ్రికల్చర్ వాళ్ళు కానీ అప్పుడు గత 2 సంవత్సరాల కింద చూసి మా దగ్గరికి కలెక్టర్ దృష్టికి తీసుకుపోతే కలెక్టర్ గారు మా దగ్గరికి వచ్చిండు. వచ్చి దాన్ని చూసి పరిశోధన చేసిండు. అప్పుడే స్వామి మాకు కూరగాయలు అమ్ముకోవడానికి ఒక కూరగాయల క్షేత్రం ఏర్పాటు చేసి ఒక మాకు షాప్ పర్పస్లో ఇద్దామంటే ఇక మేము హోల్సేల్గా అమ్ముకుంటామనే స్వామికి ఎప్పుడైంది.
గతంలో రసాయనాల సాగు చేసిన వీరయ్య సాగులో తీవ్ర కష్టనష్టాలను ఎదుర్కొన్నాడు. పెట్టిన పెట్టుబడి రాకపోగా అప్పుల పాలవటంతో తీవ్ర నిరాశకు లోనయ్యాడు. సంప్రదాయ పంటల సేద్యంలో రాణించలేమని గుర్తించిన వీరయ్య రసాయన రహిత సేద్యాన్ని ప్రారంభించాడు. గత 4 ఏళ్లుగా పూర్తి సేంద్రియ విధానంలోనే కూరగాయలతో పాటు వరి సాగు చేస్తున్నాడు.
కూరగాయల సాగును వీరయ్య సేంద్రియ పద్ధతిలో మాత్రమే చేస్తున్నాడు. ముందుగా నాణ్యమైన విత్తన రకాలను ఎంచుకొని సేంద్రియ ఎరువులను ఉపయోగిస్తూ కూరగాయలు పండిస్తున్నాడు. విత్తు నాటే ముందే నేలను సాగుకు అనుకూలంగా తయారు చేసుకుని భూమిలో పోషకాల స్థాయిలను పెంచుకుంటున్నాడు. తద్వారా నాణ్యమైన అధిక దిగుబడులను పొందుతున్నాడు. వీరయ్య తోటలో కాసిన కూరగాయలు రుచితో పాటు నిల్వ సామర్థ్యం అధికంగా ఉండటంతో తోట వద్దకే వచ్చి వినియోగదారులు కూరగాయలు కొనుగోలు చేస్తున్నారు. మార్కెట్లోనూ వీరయ్య కూరగాయలకు మంచి గిరాకీ ఉంది. రసాయనాలతో పండించిన కూరగాయలతో పోల్చుకుంటే మంచి ధరకే కూరగాయలు అమ్ముడు పోతున్నాయి అంటున్నాడు వీరయ్య.
మిర్చి కానీ క్యాబేజ్ కానీ సీజన్గా కాలీఫ్లవరు, టమాటా, వంకాయ, సోరకాయ, అలసంత ఏ సీజన్ ఆ సీజన్గా 365 రోజులు దాదాపుగా కూరగాయలే పండిస్తుంటాం మేము. దీన్ని కంప్లీట్గా పెస్టిసైడ్ తీసుకోకుండా ఆర్గానిక్ తోటి మేము ఒక లోకల్ ఆవు తీసుకున్నాం. ఆ లోకల్ ఆవుతోటి ఆవు మూత్రం దాంతో స్ప్రే కానీ లేకుంటే 10 రోజులకు ఒకసారి ఒక 5 లీటర్లు డ్రిప్ ఇరిగేషన్ ద్వారా కానీ దాన్ని ఇచ్చుకుంటూ మేము చేస్తాను. అంతకుముందు దాదాపు ఒక మాకు ఎంత చేను పెట్టినాక 40-45 రోజులకు క్రాప్ స్టార్ట్ అయ్యేది. 45 రోజుల తర్వాత ఒక 2 నెలలు అంటే 30 కటింగ్లు. ఆ 30 కటింగ్లలో మాకు చేను 30-25 కటింగ్లతో అయిపోయేది. ఎప్పుడైతే మేము ఆర్గానిక్ స్టార్ట్ చేసినామో, ఈ ఆర్గానిక్ స్టార్ట్ చేసినప్పటి నుంచి దాదాపు ఒక 3 నెలల వరకు అంటే 45-50 కటింగుల దాకా మాకు పంట చేను డ్యామేజ్ కాకుండా పంట వస్తుంది. వేరే మా పక్క ఉన్న వాళ్ళతోటి పోల్చుకుంటే కనీసం ఒక 20 నుంచి 25 కటింగ్లు మాకు క్రాప్ ఎక్కువ వస్తుంది. దానికి మార్కెట్లో సుతం మా దగ్గర కొన్న వాళ్ళు బేరగాళ్ళు సుతం వాళ్ళు కొన్న కాయలకు మాకు ఉన్న కాయలకు వాళ్ళు డ్యామేజ్ అవుతున్నాయి, మెత్తబడిపోవుడు, కాయ పీలబడ్డట్టు అట్లా అవుతుందని మా రేటు సుతం వాళ్ళకంటే 5-10 రూపాయలు మాకు రేటు ఎక్కువ వస్తుంది.
పొలం ఖాళీగా ఉండకుండా 365 రోజులు పంట దిగుబడులు అందే విధంగా ప్రణాళికాబద్ధంగా కూరగాయల సాగు చేస్తున్నాడు వీరయ్య. తీగజాతికి చెందిన బీర, కాకర, సొరతో పాటు టమాటో, క్యాబేజీ, కాలీఫ్లవర్, మిర్చి వంటి పంటలను పండిస్తున్నాడు. రసాయన సేద్యంలో 30 కోతలొచ్చే పంట సేంద్రియ సేద్యంలో దాదాపు 45 నుంచి 50 కోతల వరకు వస్తోందంటున్నాడు. ఎకరానికి రోజు విడిచి రోజు 2 క్వింటాళ్ల వరకు దిగుబడి అందుతోంది అంటున్నాడు. అలా 90 రోజుల వరకు పంట అంది వస్తుందని సంతోషం వ్యక్తం చేస్తున్నాడు. మొత్తంగా ఒక ఎకరానికి పంట కాలంలో 10 నుంచి 11 టన్నుల వరకు పంట వస్తోందని చెబుతున్నాడు.
ఒక ఎకరంలో బీర కానీ కాకర కానీ డే బై డే 2 క్వింటాలు అట్లా 90 రోజుల వరకు అంటే 45 నుంచి 50 కటింగులు మాకు ఒక ఇట్లా తీసుకుంటే మాకు ఒక ఎకరానికి 10 టన్నుల నుంచి 11 టన్నుల దాకా క్రాప్ వస్తుంది. దానికి మార్కెట్ రేట్ అంటే మనం ఏం చెప్పలేం, దాదాపు 20 నుంచి 40 రూపాయల దాకా రావచ్చు సీజన్ వైజ్గా. మేము దీన్ని కంప్లీట్గా పెస్టిసైడ్ తగ్గించుకొని ఆర్గానిక్ ప్రోడక్ట్లు కొన్ని మేము అలా సభ్యతంగా తీసుకొని వాళ్ళే మేము సొంతంగా డీడీ కట్టుకొని తెప్పించుకొని వాడుకుంటున్నాం. కాకర కానీ, బీర కానీ, టమాటా కానీ, క్యాబేజ్ కానీ, కాలీఫ్లవర్ కానీ, సోర కానీ, అలసంత కానీ వీటితోటి పాటుగా మాకు 3 ఎకరాలు కూరగాయలు సాగు చేసుకుంటాను. అందులో 2 ఎకరాల పందిరి, 1 ఎకరం ఓపెన్ ప్లేస్ ఉంటుంది, ఇంకొక 3 ఎకరాలు పొలం ఉంటుంది. ఆ 3 ఎకరాలలో సుధం ఈ 2 సంవత్సరాల నుంచి ఈ పెస్టిసైడ్ మళ్ళీ కెమికల్ వాడకుండా వాళ్ళే హ్యూమిక్ యాసిడ్ కానీ వాళ్ళ కొన్ని ఆర్గానిక్ గుళికలు మేము తీసుకొని అవి వాడుతున్నాం. మునుపటి కంటే దాదాపు ఒక మునుపు 40 నుంచి 35 నుంచి 40 బస్తాలు వెళ్ళేటి. పోయిన సీజన్ కానీ ఈ సీజన్ కానీ, పోయిన సీజన్కు 48 బస్తాలు వెళ్ళినాయి ఎకరానికి, ఈ సీజన్కి 55 బస్తాలు వెళ్ళినాయి. అంటే మాకు అప్పటికంటే ఒక 4-5 క్వింటాలు దిగుబడి ఎక్కువ పెరిగింది మాకు పొలంలో చూద్దాం. ఈ కూరగాయల ఇటు దిగుబడి ఎక్కువనే వస్తుంది, పొలంలో అటు దిగుబడి ఎక్కువనే వస్తుంది. మాకు ఖర్చు తగ్గింది. దేని ద్వారా అంటే ఒక పెస్టిసైడ్ మందు కొనాలంటే ఒక 100 mlకు దాదాపు 1500 నుంచి 2000, 2500 ఒక పావు లీటరుకు అట్లా ఉన్నది. మేము ఒకటేసారి మేము ఇవి తీసుకుంటే దానికి దీనికి పోల్చుకుంటే కనీసం 60% మాకు పెట్టుబడి తగ్గింది. మాకు ఈ మల్చింగ్ పేపర్ తోటి దీంతో లేబర్ కాస్ట్ తగ్గింది. ఈ డ్రిప్ ఇరిగేషన్ తోటి వాటర్ సోర్సెస్ ఇప్పుడు ఈ మధ్య కాలంలో వర్షాలు పడుతున్నాయి, కానీ వర్షాలు పడకముందు మాకు డ్రిప్ ఇరిగేషన్ తోటి ఒక ఎకరం పారించుకునే మేము వాటర్ తోటి ఒక 3 ఎకరాల నుంచి 4 ఎకరాల దాకా ఈ డ్రిప్ ఇరిగేషన్ ద్వారా మేము పంటలు పండించుకొని లబ్ధి పొందుతాను.
ఆధునిక సేద్యపు విధానాలు అందిపుచ్చుకున్న వీరయ్య సాగులో ఖర్చులు తగ్గించుకుంటూ మంచి దిగుబడులను సాధిస్తున్నాడు. గతంలో కర్రల సాయంతో తీగజాతి కూరగాయలు సాగు చేసిన ఈ రైతు ప్రస్తుతం శాశ్వత పెండల్స్ను ఏర్పాటు చేసుకున్నాడు. తీగజాతి కూరగాయలను పెండల్స్ మీదే సాగు చేస్తున్నాడు. తద్వారా కాయ సైజు, నాణ్యత బాగుంటుందని అంటున్నాడు. అదేవిధంగా నీటి వృధాను అరికట్టేందుకు బిందు, తుంపర పద్ధతులు, కలుపు సమస్యను నివారించేందుకు మల్చింగ్ను ఏర్పాటు చేసుకున్నాడు. ఈ పద్ధతుల ద్వారా సాగులో 60% పెట్టుబడులు తగ్గాయంటున్నాడు వీరయ్య. లేబర్ ఖర్చు తగ్గడంతో పాటు నీరు ఆదా అవుతోందంటున్నాడు.
పెండాల్స్ వేసుకోకముందు కట్టెలతోటి కూరగాయలు పండించినాం. అది కంక కట్టెలు కొనుకొచ్చి మేము పాదులు వేసుకొని పాదుకుంటే మాకు అవి రెండో పంట మూడో పంట వరకే చీకిపోయి ఇరిగిపోయి పడిపోవడం జరిగింది. ఎట్లా అని చెప్పి ఆలోచించుకొని మా అన్న ఇతడు ఆయన మేము ఆలోచించి రాడు సిస్టమ్ ఆలోచించను. 12 mm రాడు తెచ్చుకొని ఆ రాడు ద్వారా మేము ఇట్లా యూ టైప్లో అంటే గుడిసె టైప్లో ఉంటాయి అన్నట్టు ఆ టైప్లో దాన్ని వేసుకొని ఒక ఎకరానికి 20 క్వింటాల రాడు పడుతుంది. అప్పుడు మేము 2500తోటి ఒక క్వింటాల్ తెచ్చుకున్నాం. అంటే ఒక మాకు అప్పుడు ఒక ఎకరానికి వచ్చేసి ఒక 60 నుంచి 70 వేల ఖర్చు వచ్చింది. అది ఇప్పటికి మేము 6-7 సంవత్సరాలు అవుతుంది, ఆ రాడు అదే ఉన్నది. పెండాల్స్ కంటే మాకు రాడుతోటి పంట ఎక్కువ వస్తుంది. ఎందుకనంటే పెండాల్స్ ఏమున్నా మీద ఇక్కడ ఇట్లా మీదనే మాకు క్రాప్ స్టార్ట్ అవుతుంది. ఈ పెండాల్స్ 20 ఫీట్లకు ఒక పెండాల్స్ ఉంటుంది. మేము మధ్యలో ఒక 8 ఫీట్ల గ్యాప్ ఉంచి మొత్తం ఒక 18 ఫీట్లు మొత్తం రౌండ్ ఆఫ్ ఉంటుంది. అంటే కింది నుంచి వెళ్ళి పైకి ఇటు 9 ఫీట్లు, ఇటు నుంచి వెళ్ళి ఇటు 9 ఫీట్లు ఈ ఏరియా మొత్తం కవర్ అవుతుంది. లోపలికి వెళ్ళి కాయలు తెంపుకోవచ్చు, బయట నుంచి వెళ్ళి కాయలు తెంపుకోవచ్చు, స్ప్రే లోపలికి వెళ్ళి చేసుకోవచ్చు, బయట నుంచి వెళ్ళి చేసుకోవచ్చు. మాకు అట్లా ఈ కీటకాలు ఏదంటే ట్రిప్స్ కానీ, మైట్స్ కానీ, తెల్లదోమ కానీ, పచ్చదోమ కానీ దాని ద్వారా లోపలిగా గాలి పోయి అట్లా దాంతో మాకు సేఫ్టీ మందుల ఖర్చు తగ్గుతుంది. మేము ఎక్కువ ఈ ఎల్లో షీట్లు వాడతాం, అంటే స్టార్టింగ్ నుంచెలే. దాని ద్వారా ట్రిప్స్ మైట్స్ కంట్రోల్ అవుతుంది. మొత్తం మీద అయితే మేము మళ్ళీ మేమే సొంతంగా కాయలు తెంపుకొని ఆటోలో కరీంనగర్ తీసుకుపోయి రాత్రి మేము మార్కెట్కు 3 గంటలకు ఇక్కడ స్టార్ట్ చేసి కరీంనగర్ పోయి తెల్లారేసరికి ఎన్ని వెళ్ళినా గ్రేడింగ్ చేస్తాం దాన్ని. అంటే first quality second quality grading చేసి మేమే స్వతహాగా, అంటే దళారులకు కమిషన్ అర్తి లేకుండా మేమే స్వతహాగా కమిషన్ లేకుండా అమ్ముకొని వచ్చి మళ్ళీ పొద్దున 7 గంటల వరకు మళ్ళీ ఇంటికి వచ్చేస్తాం. అప్పుడున్న మా అమ్మ నాన్న మాకు 2 ఎకరాల భూమి ఇస్తే మేము ఇంకో 4 ఎకరాలు అదనంగా కొనుక్కున్నాం. మా పిల్లల్ని మంచిగా చదివించుకుంటాను. మేము ఈ రకంగా అన్ని ద్వారా కూరగాయలతోటి లబ్ధి పొందుతాను.
దళారుల చేతుల్లో దగా పడకుండా తానే స్వయంగా పంట ఉత్పత్తులను మార్కెట్లో హోల్సేల్ ధరకు విక్రయిస్తున్నాడు వీరయ్య. స్వయంగా కూరగాయలను కోసి కరీంనగర్ మార్కెట్కు తీసుకువెళ్లి గ్రేడింగ్ చేసి మరీ అమ్ముతున్నాడు. ప్రతిరోజు ఎంత లేదన్నా 2 నుంచి 3 వేల రూపాయల వరకు ఆదాయాన్ని పొందుతున్నాడు. కూరగాయల సాగు కోసం ఒక ఎకరాలో దుక్కి చేయడం, విత్తనాలు, సేంద్రియ ఎరువులు, రవాణా వంటి ఖర్చులు పోను సీజన్లో కనీస ధర పలికినా సుమారు 1.5 లక్షల వరకు ఆదాయం వస్తుందని రైతు చెబుతున్నాడు. ధర ఎక్కువగా పలికితే ఆదాయం పెరుగుతుందని వివరించాడు. సీజన్ల వారీగా సాగులో మెళకువలు పాటిస్తూ కూరగాయలు సాగు చేపడితే ప్రధాన పంటలను మించి అధిక లాభాలను కూరగాయల సాగు ద్వారా పొందవచ్చని వీరయ్య చెబుతున్నాడు.
కాకర కానీ బీర కానీ ఒక ఎకరానికి అంటే దాన్ని ఎకరానికి ఎట్లా వేసుకుంటామంటే ఒకటే రోజు తెంపకుండా day by day, day by day అంటే ఒక రోజు 20 గుంటలు, ఒక రోజు 20 గుంటలు, 20 గుంటల క్వింటల్ నుంచి వెళ్ళి క్వింటల్న్నర వెళ్తుంది. అంటే టోటల్గా చూసుకుంటే 3 క్వింటాలు డే బై డే. దీన్ని మేము ఒకటే రోజు మార్కెట్ తీసుకపోతే మా మార్కెట్ రేటు కలిసి రాదు కాబట్టి ఆ మార్కెట్ను అనుకూలంగా మాకు ఒక రోజు 5 రూపాయలు ఎక్కువైనా ఒక రోజు 5 రూపాయలు తక్కువైనా అట్లా మేము మార్కెట్ స్టార్ట్ అయిందంటే 45 రోజులకు పంట క్రాప్ స్టార్ట్ అవుతుంది. 140 నుంచి 150 రోజులు పంట కంటిన్యూ అవుతుంది. అంటే స్టార్టింగ్లో 30 కిలోలతోటి స్టార్ట్ అయితే 2 క్వింటాలు అట్లా అవుతుంది. కాబట్టి మేము బేసిక్ ఏంటంటే క్వింటల్ క్వింటల్న్నరతోటి అట్లా డే బై డే తీసుకొని పోయి టమాటా అయితే ఒక ఎకరం వేసుకుంటే రోజు 2 నుంచి 3 క్వింటాలు వెళ్తుంది. అంటే దాదాపు ఒక 4 నెలలు టమాటా కాలం, 4 పంట కాలం 4 నెలలు వస్తుంది. రోజు 2 క్వింటాలు, రోజు 2 క్వింటాలు అంటే హోల్సేల్ మాకు 10 నుంచి 15 రూపాయలు పడుతుంది. సీజన్ లేకుంటే 5 రూపాయలు సొమ్ము పడచ్చు. 2 క్వింటాలకు మాకు 10 రూపాయలు పడితే మాకు 2000 రూపాయలు డైలీ. అంటే కనీసం ఒక 4 నెలల అంటే 120 రోజులు, 120 నుంచి 150 రోజులు, రోజుకు 2000. మేము ఆ రకంగా మార్కెట్కి పోయి పంట అయిపోయేసరికి ఒక రేటు మాకు 30 రూపాయలు బీర కానీ కాకర కానీ ఉన్నట్టయితే 2.5 నుంచి 3 లక్షల దిగుబడి వస్తుంది కాకర కానీ బీర కానీ. టమాటాకు మాకు 15 రూపాయలు హోల్సేల్ అమ్మితే దాదాపు ఒక ఎకరానికే 3 లక్షల రూపాయలు టమాటాకు దిగుబడి వస్తుంది. అంటే ఒక 5 రూపాయలు అమ్మింది అనుకో 1,50,000 వస్తుంది. 10 రూపాయలు అమ్మితే 2 లక్షలు వస్తుంది. మనం మార్కెట్కు గింత అని ఏం చెప్పలేము. కాకపోతే రోజుకు మినిమం ఏ కూరగాయలు తీసుకపోయినా 1500 నుంచి 2000 3000 వరకు మేము రోజు డైలీ మార్కెట్ పోయి ఇన్కమ్ పైసలు మార్కెట్ పోయి తీసుకొచ్చుకుంటాం. అందులో ఖర్చు ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ ఉంటుంది మాకు. ట్రాన్స్పోర్ట్ ఛార్జ్, ఆటో ఛార్జ్ 400 రూపాయలు, లేబర్ ఛార్జీలు ఒక 500 రూపాయలు, ఇవి ఒక 1000 రూపాయలు పోతే మాకు రోజు డైలీ ఇన్కమ్ ఒక 2000 రూపాయలు డైలీ ఇన్కమ్ ఉంటుంది. 365 రోజుల్లో ఏదో ఒక పంట కంపల్సరీ మార్కెట్కి మేము పోగలుగుతాం. ఒక దాదాపు 50-60 రోజులు ఈ సమ్మరు, ఇప్పుడు ఏప్రిల్ మేలో ఎండలు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఒక ఈ ఏప్రిల్ మేలో కొంచెం, కానీ ఆగస్ట్ నుంచి వెళ్ళి దాదాపు మార్చి దాకా డైలీ మేము మార్కెట్కి వెళ్ళి రోజు 3000 నుంచి 4000 రూపాయలు మేము ఇన్కమ్ తీసుకోగలుగుతున్నాం.
సేద్యంలో కూలీలపై ఆధారపడకుండా రైతు స్వయంగా కష్టపడి పంటల సాగు చేసుకుంటేనే లాభదాయకమైన ఆదాయం లభిస్తుందని అంటున్నాడు వీరయ్య. ప్రతిరోజు పంటలను పరిశీలిస్తూ, చీడపీడలను గమనిస్తూ, సమయానుకూలంగా సేంద్రియ ఎరువులను అందిస్తూ చిన్న పిల్లల్లా పంటను కాపాడుకుంటూ ఉండాలని సూచిస్తున్నాడు. ఏమాత్రం ఏమరపాటుగా ఉన్నా కూలీలపై ఆధారపడ్డా సేద్యంలో సమస్యలు తప్పవు అంటున్నాడు.
రైతు అంటే ఏదో ఒక ట్రాక్టర్ పెట్టి దున్నినాం, లేబర్ని పెట్టి చేయించినాం, పాలేరుని పెట్టి పని చేసినాం అనే విధంగా ఉంటే నేను అనే ఇన్కంలో 40% సుతం మిగులది. ఎందుకు అనంటే రోజుకు ఒక మొగ కైకిలు ఏమనంటే 600 నుంచి 800 కైకిలు ఉన్నది. ఆడోళ్ళకి ఏమనంటే లేబర్కు 200 నుంచి 300 సీజన్ వైజ్గా. అదే భార్యాభర్తలు ఇద్దరు కష్టం చేసుకుంటే రోజు ఇద్దరు భార్యాభర్తలు చేస్తే లేబర్ సాములు లేబర్ నలుగురు చేసేది భార్యాభర్తలు ఇద్దరే చేస్తారు. అట్లా మనకి ఎట్లా సేఫ్టీ అవుతుంది అంటే ఆ లేబరు ఆడోళ్ళు చేసేది మనం పొద్దున 7 గంటలకు వచ్చి సాయంత్రం దాకా చేసుకుంటాం కాబట్టి మనకు వాళ్ళు ముగ్గురు చేసే పని మనం ఒక్కలే మన ఇంటి మన భార్య స్వామి చేస్తుంది, మగ స్వాములు ఇద్దరు చేసేది మేము చేసుకుంటాం కాబట్టి ఈ రకంగా చేసుకుంటే మనకు వ్యవసాయం లాభం. మేము ఏదో వ్యవసాయం చేస్తాం అని చెప్పి అటు అదనంగా ట్రాక్టర్ తోటి దున్ని లేబర్ని పెట్టి ఇది చేయించి అది చేయిస్తే మాత్రం వ్యవసాయంలో ఇన్కమ్ మిగలది. ఎందుకంటే మనం పంట వచ్చింది మళ్ళీ వాళ్ళ చేతికే యూజ్ అవుతుంది. ఒక లేబర్కి ఇచ్చి మనం మందు కొట్టు అని అంటాం, మన వాళ్ళకు అవస్థ అయినప్పుడు ఇబ్బంది అయినప్పుడు ఏం చేస్తారు, కొట్టుడు సొంగ కొట్టక దానికి చేనుకు చీడపురుగుల సొంగ పోయే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే వాళ్ళకి యాస్ట్ వచ్చినప్పుడు డబ్బా పక్కకెత్తారు, లేకుంటే వాళ్ళ యాస్ట్ అయితే కొట్టామని చెప్పి పారబోయే అవకాశాలు ఉంటాయి. మనం సొంతంగా చేసుకుంటాం, వాళ్ళు చేసిన దానికి మనం చేసిన దానికి ఫెట్ సైడ్ కొట్టుకుంటే చూద్దాం మనకు అన్నసం 200-300 ఆదాయం పెరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు ఇష్టం ఉన్నట్టు పట్టుకుంటూ పోతారు, మనం ఎక్కడ పడుతుంది ఎక్కడ పడతలే అని మనం చూసుకుంటూ పట్టుకుంటూ పోతాం. అందుకనే రైతు దగ్గరుండి చేను చూసుకొని రోజు పొద్దున్న లేచిందంటే చేనులకు వచ్చి చేను ఎట్లున్నది, మనం పిల్లల సామాన్లు మన ఇంట్లో మన పిల్లల్ని ఎట్లా చూసుకుంటానో చేను ఆ రకంగా చూసుకుంటే ఇలా కొంచెం 20% మనకు దోమ అటాక్ అయిందనుకో అప్పుడు మనం కొంచెం స్ప్రే చేసుకుంటే తొందరగా కంట్రోల్ అవుతుంది. అదే పూర్తిగా 4-5 రోజులు చేనులో పోకుంటుండి ఏదో చేస్తాను కదా అని అంటే చేను పూర్తిగా నాశనం అయినాక మనం స్ప్రే చేసుకున్నా మనం 3 నెలలు వచ్చే పంట కనీసం 20-25 రోజుల్లో పోయే అవకాశాలు ఉంటాయి. ఎగ్జాంపుల్ చెప్తాను, ఒక ఎకరం ఉన్నది మనకు, ఎకరం భూమి ఉన్నది.
ఎకరం భూమిలో ఒక 10 గుంటలు మిర్చి, 10 గుంటలు టమాటా, 10 గుంటలు క్యాబేజు, లేకుంటే 5 గుంటలు కాదు. ఇప్పుడు ఒక ఎకరంలో 4 భాగాలు చేసుకుంటే పంటకాలం 4 నెలలే కాబట్టి ఒక్కసారి ఈ 10 గుంటలు స్టార్ట్ చేసుకున్నాక ఒక నెల 40-45 రోజులకు 2 నెలలకు ఇంకో పంట స్టార్ట్ చేసుకుంటే మనకు పొలం దగ్గర చేను దగ్గర ఎప్పటికీ పని ఉంటుంది. 365 రోజులు మనం మార్కెట్ పోయే సోర్సెస్ ఉంటుంది. ఈ చేను అయిపోతుంది, ఇది క్రాప్ స్టార్ట్ చేసినాక ఇంకొక బిట్టు స్టార్ట్ చేసుకున్నాం అనుకో, ఈ క్రాప్ అయిపోయే టైంలో మళ్ళీ ఈ పంట స్టార్ట్ అవుతుంది, ఇదే అయిపోయే టైంలో అది, అదే అయిపోయే టైంలో ఇది. మనకు 365 రోజుల మన ఈ ఎకరంలో మనం పంటకాలం తీసుకోవచ్చు. ఒకటేసారి వేసి మళ్ళీ దాన్ని పక్కకి వేసి మళ్ళీ దాన్ని కల్టివేటింగ్ చేసుకొని మళ్ళీ దాన్ని పంట స్టార్ట్ చేసుకుని అంటే మనకు మధ్యలో కనీసం చేను అయిపోయినాక మళ్ళీ పంట కాలం చేతికి వచ్చేసరికి 2 నెలల టైం పడుతుంది. ఈ 2 నెలలు వేస్ట్ చేసుకోకుండా బిట్టు వైజ్గా బిట్టుగా ఈ పంట ఒక 10 గుంటలు ఈ పంట వేసుకున్నామంటే మళ్ళీ ఒక 20-25 రోజులు ఆగి మళ్ళీ ఒక బిట్టు, మళ్ళీ 20-25 రోజులు మళ్ళీ ఒక బిట్టు, ఇట్లా వేసుకుంటే మనకు చేను దగ్గర ఎప్పుడు పని ఉంటుంది, మార్కెట్కి ఎప్పుడు మన డైలీ కూరగాయలు ఉంటాయి, మనకు ఎప్పుడు దిగుబడి ఉంటుంది, పంట చేతికి ఎప్పుడు వస్తూ ఉంటుంది, మనం రోజు రోజు మార్కెటింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు పశువులు ఏమంటే పశువుల ఎరువు దొరుకుతలేదు అసలే. పశువుల ఎరువు కాకుండా మనం ఏం చేసుకోవాలంటే మనం జీలుగు కానీ జనుము కానీ లేకుంటే పెసర కానీ బొబ్బర కానీ ఇవి అందులో వేసుకొని 30-35 రోజులు 40 రోజులు చేను కాగానే మనం అందులో కల్టివేషన్ పచ్చి రొట్టె టైప్ అంటారు దాన్ని, అందులోనే కల్టివేషన్ చేసుకుంటే మనకు నత్రజని, భాస్వరం ఇవన్నీ మనకు కావాల్సిన పోషకాలన్నీ ఈ పచ్చి రొట్టెతోటి మనకు సరిపోతుంది. ఎందుకంటే మనం ఒక ఎకరంలో పశువుల ఎరువు కొనుక్కురామని అంటే కనీసం ఒక 4 ట్రాక్టర్లు తీసుకొస్తే ఇప్పుడు ఉన్న పరిస్థితులకు 20-25 వేలు అవుతుంది. అదే ఒక ఎకరాన 10 నుంచి 12 కిలోల పెసాలు కానీ బొబ్బర్లు కానీ జీలుగులు కానీ జనుము కానీ అవి కల్టివేట్ చేసుకొని అవి దున్ని అలికి మనం ఒక నెల రోజులు దానికి నీళ్ళు ఇచ్చి మన భూమిలో మనమే మనం రోడ్డు కొట్టుకుంటే ఈ పశువుల ఎరువు ఈ 20,000 ఖర్చుతోటి మన సరిపోయేంత పోషకాలు మన ఈ పచ్చి రొట్టె టైప్లో మనకు చేనికిస్తుంది. ఇటు భూమి ఖరాబు కాకుండా ఉంటుంది, అటు మనకు ఖర్చు తగ్గుతుంది. మనం పెస్టిసైడ్ తోటి మనం మన భూమిని కాపాడుకున్నట్టు ఉంటాను, మన చేను కాపాడుకుంటాను. తినే జనాలకు సుధం మనం ఆర్గానిక్ ప్రోడక్ట్లు వాడుకొని ఇవి వేసుకుంటే అటు వాళ్ళ ఆరోగ్యాలు ఖరాబు కాకుండా ఉంటాయి. మనం స్ప్రే చేసుకుంటే పెస్టిసైడ్ చేసుకుంటే మన ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది, తింటే వాళ్ళ ఆరోగ్యాలు ఖరాబ్ అవుతాయి. ఇటు మనం సేఫ్టీ సైడ్ ఉంటాను, వాళ్ళని కాపాడిన వాళ్ళం అవుతాను. ఈ మనం వేసుకున్న ఈ పచ్చిరొట్టె టైప్ తోటి మన భూమిని కాపాడుకుంటాను, ఇన్కమ్ పెంచుకుంటాను. ఈ రకంగా వేసుకుంటే వెనకట మనం ఏం చేసేది, మన 5-6 పశువులు ఉన్నాయి కాబట్టి భూమి అంతా పశువులు కట్టేసుకొని ఆ పశువుల ఎరువుతోటే మనం ఫర్టిలైజర్ తగ్గించుకుంటాను. ఇప్పుడు పశువుల ఎరువు దొరకలేదు కాబట్టి విచ్చలు విడిగా పశువుల ఎరువు పొటాష్ కానీ యూరియా కానీ డిఏపి కానీ ఇవన్నీ వేసుకునేసరికి భూమి తెల్లవాడిపోయి మనకు సౌడు టైంలో తయారై చేను ఎదుగుదల ఉంటుంది కానీ మనకు పంట తక్కువ వస్తుంది. అది మనం గుర్తిస్తలేము. ఆ విధంగా కాకుండా మనం పచ్చి రొట్టె టైప్లో వేసుకుంటే మన భూమిని కాపాడుకుంటాం, మనం సారవంతం పెంచుకుంటాం. కనీసం 10 సంవత్సరాలు పండే భూమిని 30 సంవత్సరాల దాకా పంట కాలం పెంచుకునే పరిస్థితులు వస్తాయి.
ఈరోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వాల్టి nelathalli కార్యక్రమం. నమస్తే.